మాట తప్పను మడమ తిప్పను అంటున్నాడు అవునా ప్రత్యేక హోదా వచ్చిందా మనకి మాట తప్పాడా లేదా మద్యపాన నిషేధం జరిగిందా మాట తప్పాడా లేదా సిపిఎస్ రద్దు జరిగిందా మాట తప్పాడా లేదా గెలిచిన వెంటనే మూడు వేలు వస్తాను అన్నాడు అకౌంట్ లో పెన్షన్ వేశాడా మోస్ట్ ఎలక్షన్ వచ్చింది మాట తప్పాడా లేదా కాబట్టి మాట తప్పుతారు మనం తిప్పుతారు అవునా కాదు ఇంకోటి ఏమంటాడు ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి అక్కడ కానీ మన తెలిసింది ఏంటి ఫ్యాన్ నాలుగులోనూ లోనూ ఉండాలి అవునా కాదు మనమే తెలియక లాస్ట్ టైం నూట యాభై పెట్టాం ఫ్యాన్ని అందుకే కరెంటు బిల్లులు బాగా పెరిగిపోయినాయి ఈసారి ఆ రెగ్యులేటర్ తగ్గించి నాలుగు రోజులు ఐదు రోజులు పెడతాం ఇంకోటి ఏమంటాడు ఆడవాళ్ళ అకౌంట్ లో మేము పొద్దున పూట బటన్ నొక్కగానే పదివేలు మీ అకౌంట్ లో పడతాయి అన్నాడు మరి మగాళ్ళు సాయంత్రం మోచపితే ముప్పై వేలు పోతున్నాయి అంటే మీకు ఇచ్చేది ఇంత మీ దగ్గర లాగేది ఎంత అలాంటి పథకాలు మనకు అవసరమా కాబట్టి గుర్తు పెట్టుకోండి అలా సానుభూతి చూపించే పనులు కానీ ఆ పథకాలు కానీ నమ్మి ఈసారి ఓటేయొద్దు అందరూ కూడా ఈసారి ఓటమి గెలిపిస్తే మన నిజాయితీ గల ప్రభుత్వం వస్తుంది ఓకేనా అక్కడ కొండబాబు గారు మీ అందరికీ తెలుసు కదా కొండబాబు గారు అంతకు ముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశాడో మీ అందరికీ తెలుసు కదా కష్టపడి అభివృద్ధి చేసి మొత్తం ఇక్కడ ఎవరున్నారు ఇప్పుడు ఎందు చే ఒక వ్యక్తి వృత్తిని ఎవరైనా అవమానిస్తారండి అలాంటి వ్యక్తికి మనం ఓటేస్తామండి ఇప్పుడు చెప్పండి ఎండు చేపలు అమ్ముకునే కొండబాబు గారికి ఓటేస్తారా లేకపోతే బియ్యం అమ్ముకునే గౌరవంగా ఎండు చేపలు అమ్ముకుంటూ తన వృత్తిని కొనసాగిస్తున్న కొండబాబు గారు కోటేస్తారా పేకాట తప్పులు నడిపే ద్వారపుడు చంద్రశేఖర్ గారు పోటేస్తారా అవునా కాదా మీ భూముల్ని కాపాడే కొండబాబు గారు పోటేస్తారు